హలో అండి, welcome to Kaarvy Collections. ఈరోజు ఇప్పుడు నేను చూపిస్తుంది అయితే నా లెహెంగా అండి. ఇది జస్ట్ మోడల్ కోసం చూపిస్తున్నాము. ఇది వచ్చేసి లెహెంగా అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది ఫుల్ బ్లౌజ్ లా కుట్టించేసుకున్నాను అండ్ దీనిపైనకి ఇలా చున్నీ సెట్ చేపించేసుకున్నాను అనమాట. ఒకవేళ చున్నీ గ్రాండ్ లుక్ కావాలి అనుకుంటే లైక్ బార్డర్ గ్రీన్ బార్డర్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను తీసుకున్న ఈ చున్నీ ఫ్యాబ్రిక్, ఈ దుపట్టా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫోర్ మీటర్స్ లెంత్ వచ్చేస్తుంది. Three point five to four meters length. Shimmer fabric ఏమో షిమ్మర్ అండి. దీంట్లో నేను మీకు ఇప్పుడు కలర్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. నేను మీకు జూమ్ ఇన్లో కూడా చూపిస్తున్నాను. ఇది క్రష్ మోడల్ వచ్చేస్తుంది, టూ షేడ్స్ ఉంటుంది అది. అండ్ ఇది వచ్చేసి ఏమో బ్లూ అండ్ గ్రీన్ మిక్స్డ్ కాంబినేషన్లో ఉంటుంది. టూ టూ కలర్స్ కనిపిస్తుంది ఇది. లైక్ మీరు లైటింగ్ షేడ్లో చూస్తేనేమో లైట్ లైట్ గ్రీనిష్ కలర్లో కనిపిస్తుంది అండ్ నార్మల్లో బ్లూలో కనిపిస్తుంది. This is violet colour. ఇది స్పేస్ సిల్క్లో వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్. ఇది లావెండర్ కలర్ అండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసి గోల్డ్లో లైక్ క్రష్ క్రష్ మోడల్ ఉండదు. ఫస్ట్ నేను ఏదైతే మీకు గోల్డ్ చూపించానో అది కొంచెం క్రష్ ఉంటుంది, ఇది క్రష్ ఉండదు అనమాట. టూ వేరియేషన్స్ ఉంటాయి క్లాత్లో. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, క్రష్ వచ్చేస్తుంది అది. ఇది వచ్చేసి మీకు బ్లూలా కనిపిస్తుంది స్క్రీన్లో, బట్ this is green. ఇది రెడ్ అండి. ఇది బ్లాక్ అండ్ బ్లూ మిక్స్డ్ కాంబినేషన్లో ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ బ్లూ ఉంది, ఇక్కడ బ్లూగా కనిపిస్తుంది అండ్ ఇక్కడ వచ్చేసి బ్లాక్ బ్లాక్గా కనిపిస్తుంది. టూ కలర్స్ మిక్స్డ్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి వాయిలెట్ కలర్, ఇది కొంచెం క్రష్ వచ్చేస్తుంది. ఇది బాటిల్ గ్రీన్ కలర్, ఇది కూడా కొంచెం క్రష్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి. Again bottle green.
ఇది రెడ్, కాకపోతే ఇది స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. Four meters three point five to four meters లెంత్లో వచ్చేసింది. దుపట్టాస్కి కానీ టాప్స్కి కానీ అలా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా two colour combin two shades ఉంటుంది, బ్లాక్ అండ్ బ్లూ. ఇది రెడ్ క్రష్ క్రష్లో వచ్చేస్తుంది ఇది. ఇది వచ్చేసి గ్రీన్ అండి, సీ గ్రీన్, కాకపోతే ఇది బ్లూలా కనిపిస్తూ ఉండొచ్చు, ఎందుకంటే స్క్రీన్ టు స్క్రీన్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో ఇదన్ ఇవన్నీ మనకి టూ ట్వంటీ ప్లస్ షిప్పింగ్లో వస్తున్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight nine seven eight one three two four five two. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you all for watching.